నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. కొన్ని సందర్భాల్లో మనం ఎంతవరకైనా మాట్లాడొచ్చు, ఏమైనా మాట్లాడొచ్చు. ఎంత ఎక్కువగా మాట్లాడితే అంత లాభం కూడా ఉంటుంది. కానీ కొన్ని సందర్భాలు అందుకు భిన్నంగా ఉంటాయి. మనం ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది, మనకి అంత లాభం చేకూరుస్తూ ఉంటుంది. అంటే ఇది మనమే అర్థం చేసుకోవాలి, ఆ సందర్భం మాట్లాడదగిందా కాదా, ఆ సందర్భం మౌనంగా ఉండదగిందా కాదా అని చెప్పేసి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ విషయంలో విచక్షణ లేకుండా పోయింది. ఎప్పుడు పడితే అప్పుడు మాట్లాడతారు, ఎక్కడ పడితే అక్కడ మాట్లాడతారు, ఎక్కడ పడితే అక్కడ అరుస్తూ ఉంటారు, కేకలేస్తూ ఉంటారు, రభస చేస్తూ ఉంటారు. ఒక మాటలో చెప్పాలంటే రభస రగడ చేస్తూ ఉంటారు. సో ఇదంతా కూడా ఇప్పుడు ఆ పార్టీకి చేటు తెచ్చిపెడుతుంది, ఆ పార్టీ కొంపని కూల్చేస్తుంది, కొంపలు ముంచేస్తుంది అని చెప్పాలి. పైగా దీనికి తోడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అసలు రాష్ట్రంలోనే లేరు. ఆయన వేరే టూర్ వెళ్ళారు, ఇతర దేశాలకి, లండన్ వెళ్ళారని, యూరప్ వెళ్ళారని కొంతమంది అంటున్నారు. సో మొత్తానికి ఆయన దేశం విడిచి వెళ్ళిన టైంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టే వ్యక్తి లేకపోవటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఒకళ్ళకి ఒకళ్ళ సఖ్యత లేకపోవటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఒకళ్ళు మాట్లాడే దాని మీద ఇంకొకళ్ళకి అవగాహన లేకపోవటం అనేది ఇప్పుడు ఆ పార్టీని ఆత్మరక్షణలోకి నెట్టేసే పరిస్థితి ఏర్పడింది. ఎందుకని అంటే ఇప్పుడు మనం చూసుకుంటే కనుక డేటా సెంటర్ విషయంలో ఆ పార్టీలో కొంతమంది నేతలు మాట్లాడుతున్నారు. కొంతమంది ఏమంటారంటే అసలు ఆ డేటా సెంటర్ వల్ల ఎటువంటి ఉపయోగం లేదు, ఆ డేటా సెంటర్ వచ్చినందువల్ల రాష్ట్రానికి నష్టమే తప్ప లాభం లేదు అని అంటారు. పైగా ఇంకొక మాట ఏమంటారంటే ఇతర దేశాల వాళ్ళు తరిమేస్తే చంద్రబాబు తీసుకొచ్చి ఆ వేల కోట్ల రూపాయల ల్యాండ్ని ఫ్రీగా ఇచ్చి మరీ ఆ డేటా సెంటర్లు ఇక్కడ పెట్టించారు, రాష్ట్రానికి రూపాయి ఉపయోగం ఉండదు, వచ్చే ఉద్యోగాలు కూడా ఏ వందో రెండు వందలో వస్తాయి ఒక్కొక్క డేటా సెంటర్ మీద, అంతకు మించి రావు అంటున్నారు. నిజానికి చూస్తే డేటా సెంటర్ వల్ల ఎంతటి ఉపయోగం ఉంది అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే IT మీద అవగాహన ఉన్న ఏ ఒక్క నాయకుడిని మనస్ఫూర్తిగా చెప్పమన్నా చెప్తారు, నిజాలన్నీ వాళ్లే చెప్తారు. సో దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత రాద్ధాంతం చేయకుండా ఉంటే బాగుంటుందేమో అని నాకు అనిపించింది. సో ఇక డేటా సెంటర్ల విషయంలోనే కొంతమంది వాదన ఎలా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో దాన్ని తీసుకుంటే, డేటా సెంటర్ ఇప్పుడు చంద్రబాబు ఏదో తీసుకొచ్చినట్టుగా ఆయన గొప్పగా చెప్పుకుంటున్నాడు. అసలు జగన్మోహన్ రెడ్డి డేటా సెంటర్ని ఏపీలో పెట్టమని, విశాఖపట్నానికి తీసుకురామని ఎప్పుడో అదానీ గారితో కూర్చున్నప్పుడు ఆయనతో భేటీ అయినప్పుడే మాట్లాడేశారు. సో అదానీ కూడా ఇప్పుడు గూగుల్లోనే భాగమై ఉన్నారు కాబట్టి ఆయన ద్వారానే డేటా డేటా సెంటర్లు ఇక్కడికి వచ్చాయి. సో కాబట్టి క్రెడిట్ అంతా జగన్మోహన్ రెడ్డికే వస్తుంది అంటున్నారు. ఒక పక్క చూస్తేనేమో ఇలా డేటా సెంటర్ వల్ల ఉపయోగం లేదని, ఇంకో పక్క చూస్తేనేమో అసలు క్రెడిట్ అంతా జగన్మోహన్ రెడ్డికే వస్తుంది, డేటా సెంటర్లు అమోఘం అని కొంతమంది అంటారు. సో ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఒకళ్ళకి ఒకళ్ళకి మధ్య, అంటే అధికార ప్రతినిధుల్లోనే ఒకళ్ళకి ఒకళ్ళకి మధ్య అవగాహన లేదు. అధికార ప్రతినిధులే కాదు, నాయకుల్లో కూడా ఒకరికి ఒకరికి మధ్య అవగాహన అస్సలు లేదు. దీనివల్ల ఆ పార్టీ అభాసు పాలవుతుంది. పైగా ఇంకొక విషయం తీసుకుంటే లిక్కర్, ఈ కల్తీ మద్యం విషయంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిలించి తన్నించుకుందని చెప్పాలి. అసలు రాష్ట్రంలో కల్తీ మద్యం అనేది లేకుండా చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. సో అంతవరకు బాగానే ఉంది. బెల్ట్ షాపులు లేదా లేకపోతే లిక్కర్ షాపులు వీటన్నిటికీ పర్మిషన్లు ఇచ్చిందన్నారు. సో అది ఓకే. అంటే ఇంతకుముందు ప్రభుత్వమే లిక్కర్ షాపులు మెయింటైన్ చేసింది, దాంట్లో అవినీతి లిక్కర్ అమ్మింది కాబట్టి మే కల్తీ లిక్కర్ అమ్మింది కాబట్టి మేము ఇప్పుడు మద్యాన్ని, మంచి మద్యాన్ని అమ్ముతాము, ఎటువంటి బ్రాండ్లు అంటే విచిత్రమైన బ్రాండ్లు ఏమి లేకుండా మనం ఎప్పుడూ చూసే సాధారణమైన బ్రాండ్లు, మంచి బ్రాండ్లే ఇక్కడ అమ్ముతామని చెప్పేసి కూటమి సర్కారు ఎన్నికల కన్నా ముందే చెప్పింది. అదే ఇప్పుడు కొనసాగిస్తుంది. కానీ అనవసరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఈ కల్తీ మద్యాన్ని ఒకచోట తయారు చేయించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత జోగి రమేషే తయారు చేయించి జనార్దన్ రావు అనే వ్యక్తితోటి దాన్ని తెలుగుదేశం పార్టీ నేత తంబళ్లపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఆయన జయచంద్రారెడ్డి మీద నెట్టే ప్రయత్నం చేశారు. అదేమైంది, బెడిసి కొట్టింది. తీరా జనార్దన్ రావే అప్రూవర్గా అప్రూవర్గా మారిపోయి నాకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, దాన్ని ఆసరాగా చేసుకుని జోగి రమేష్ నాతో ఇలా చేయించారు, సో నాకు ఇలా చేయడం కూడా ఇష్టం లేదు, నీకెందుకు మేము చూసుకుంటాం, నీకు యాంటిసిపేటరీ బెయిల్ కూడా తీసుకొచ్చి పెడతామని చెప్పేసి నన్ను నాతోనే మొత్తం ఇదంతా చేయించి ఆయనే పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారు జోగి రమేషే. సో సాక్షి పత్రికకి కూడా ముందే తెలుసు, సాక్షి రిపోర్టర్కి కూడా. అందుకే ఇబ్రహీంపట్నంలో రైడింగ్కి పోలీసులు వచ్చేటప్పటికే సాక్షి రిపోర్టర్ అక్కడ ఉన్నారు అని చెప్పేసి జనార్దన్ రావు మొత్తం గుట్టంతా విప్పేశాడు. సో ఇప్పుడు దీనివల్ల ఇబ్బందుల్లో పడింది ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంతర్మథనం పడుతోంది ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆత్మరక్షణలో పడింది ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంత సైలెంట్గా ఉంటే ఆ పార్టీకి అంత మేలు చేసినట్టు అవుతుంది. వాళ్ళు ఏ కార్యక్రమం చేపట్టక్కర్లేదు, అసలు ని అచేతనంగా కూర్చుంటే చాలు ఆ పార్టీకి అదే పెద్ద ఎసెట్. సో జోగి రమేష్ లాంటి వాళ్ళు ఈ పని కనుక చేయకుండా ఉంటే, ఏది ఈ కల్తీ లిక్కరు తయారు చేయించి ఆయనే పోలీసులకి ఇన్ఫామ్ చేసి ఆయనే ప్రభుత్వం మీద బురద చల్లుదాం అన్నట్టుగా ఈ పనులు చేయకుండా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంత డ్యామేజ్, పొలిటికల్ డ్యామేజ్ జరిగి ఉండేది కాదు. ఇదే కనుక మొత్తం అంతా ఆధారాలతో సహా ప్రూవ్ అయి బయటకు వస్తా అంటే జనార్దన్ రావు చెప్పాడు, అంతకు మించి సాక్ష్యం అక్కర్లేదు, కానీ మొత్తం డీటెయిల్స్తో సహా బయటకు వస్తే ఏమవుతుంది ఒక్కసారి ఆలోచించండి. ఇది పూడ్చుకోలేనంత అగాధం ఏర్పడుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. డ్యామేజ్ని తిరిగి అంటే మొత్తం అంతా రిపేర్ చేసుకోలేనంత డ్యామేజ్ అవుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. సో ఇదంతా చూస్తుంటే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేతలు కాస్త సైలెంట్గా ఉండి వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటా ఉంటే, ప్రభుత్వం నిజంగా ఏదైనా తప్పు చేసినప్పుడు, ప్రభుత్వం నిజంగా ఏదైనా అనాలోచిత కార్యక్రమాన్ని చేపట్టినప్పుడు ఖచ్చితంగా ప్రశ్నించాలి. అది ప్రతిపక్షంలో ఉన్న పార్టీలకి అది అది అంటే అది ఒక డ్యూటీ లాంటిది, ప్రజలు వాళ్ళకి కల్పించిన హక్కు లాంటిది. ఖచ్చితంగా వాళ్ళు మాట్లాడాలి, మాట్లాడకపోతేనే పెద్ద తప్పు.
అసలు అనవసరంగా మాట్లాడడం కూడా పెద్ద తప్పే అవుతుంది. సో దీన్ని గ్రహించాల్సిన అవసరం, దీని మీద అవగాహన తెచ్చుకోవాల్సిన అవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకి చాలా ఉంది. సో ముఖ్యంగా ప్రస్తుతం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ రాష్ట్రంలో అలాగే దేశంలో కూడా లేకుండా వెళ్ళినప్పుడు వాళ్ళు ఇంకా ఎంత జాగ్రత్తగా ఉండాలి అనే దాని మీద వాళ్ళకి అస్సలు అవగాహన లేకుండా పోయింది. ఆ అవేర్నెస్ లేకుండా పోవటం వల్లే ఇప్పుడు వీళ్ళంతా కూడా గూగుల్ డేటా సెంటర్ల మీద, అలాగే చంద్రబాబు తెస్తున్న ఇన్వెస్ట్మెంట్ల మీద కూడా లేనిపోని లేనిపోనివన్నీ క్రియేట్ చేసి వాళ్ళే డైలమాలో పడిపోతున్నారు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.